Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 10th class చదివారో అందరూ కూడా ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసిందండి. సో ఏంటి అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఏపీలో జీపీఏతో జారీ చేసిన 10వ తరగతి సర్టిఫికెట్ల విషయంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. 2012, 2019 మధ్య జీపీఏ సర్టిఫికెట్లు తీసుకున్న విద్యార్థులు అడిగితే మార్కులు శాతాలు ఇవ్వాలని అధికారులను ఆదేశించింది. విద్యార్థులు ఇందుకోసం ఎస్ఎస్సి బోర్డు వెబ్సైట్ ద్వారా అప్లై చేయాలని, సర్టిఫికెట్లలో ఎలాంటి మార్పులు లేకుండా మార్కులను అదనపు లెటర్ రూపంలో ఇస్తారు. పోటీ పరీక్షల్లో పాల్గొనేందుకు ఇవి సహాయపడతాయని ఇక్కడైతే తెలిపిందండి. అంటే మనకి ఇక్కడ ఎస్ఎస్సి బోర్డు ఏదైతే ఉందో ఈ యొక్క బోర్డుని అడిగినట్లయితే కనుక, మీరైతే దరఖాస్తు చేసుకున్నట్లయితే కనుక 10th class సర్టిఫికెట్స్లో మీకు జీపీఏతో ఉంటుంది కదండి, దానికి శాతాలు రావాలంటే కనుక సో డైరెక్ట్ మీరు ఏంటంటే ఆ వెబ్సైట్లో మీరు అప్లై చేసుకున్నట్లయితే కనుక మీకైతే వారు మీ యొక్క సర్టిఫికేట్తో సంబంధం లేకుండా మీకైతే ఒక లెటర్ రూపంలో ఇవ్వాలని అయితే ఇక్కడ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే వారికైతే ఆదేశాలు అయితే జారీ చేసిందండి. ఇక్కడ ఏంటంటే 2012, 2019 మధ్య ఎవరైతే సర్టిఫికేట్స్ ముఖ్యంగా 10th class ఎవరైతే తీసుకున్నారో దాంట్లో జీపీఏతో మనకి పాస్ చేసినట్లే మనకి వస్తుందండి. దానికి శాతం అనేది కావాల్సి ఉంటే కనుక ఈ విధంగా అయితే మీరైతే పొందొచ్చు అని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుందండి. ముఖ్యంగా సో ఎవరైతే హయ్యర్ స్టడీస్ అదేవిధంగా ఎవరైతే పోటీ పరీక్షల్లో పాల్గొంటారో వారికి సంబంధించి అయితే ఇక్కడ మనకి కీలక ప్రకటన అయితే వచ్చిందండి. సో తప్పకుండా ఈ వీడియోని అందరికీ కూడా షేర్ చేయండి. ఎవరైతే చదువుతున్నారో వారికి 10th క్లాస్లో ముఖ్యంగా 2019, 2012, 2019 ఆ మధ్య ఎవరైతే సర్టిఫికెట్లు తీసుకున్నారో వారికైతే యూజ్ఫుల్ అవుతుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి, గురితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.